వ్యాపారం పెట్టుకోండి అని చెప్పారు వీళ్ళు.
హ్మ్.
ఫస్ట్ టెండర్లు వేసాడు లెక్కర్ది, తర్వాత ఐదు శాతం అన్నారు, తర్వాత తొమ్మిది శాతం ఇచ్చి ఇదే లక్ష అనుకో, అప్పుడు కనుక మహిళలకి లక్షాధికారులు చేస్తామన్నట్టు ఇదే లక్ష అనుకోండి అని చెప్తున్నారు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
దాంతో వాడికి ఏమవుతున్నది, బెల్ట్ షాపులతో తింటున్నాడు, సంపాదిస్తున్నాడు, ఏ తన లాస్ని కవర్ చేసుకోవడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని చాలక ఎంఆర్పి కంటే రేట్లు వసూలు చేసి డబ్బు వేస్తున్నారు అక్కడ డబ్బులు.
హ్మ్. హ్మ్. అవును.
పైగా మళ్ళీ ఇప్పుడు బెల్ట్ షాపులు అంటే ఒక చోట డబ్బులు దొరుకుతున్నాయి కదా అంటే పిండేస్తున్నారు, పేదవాడిని చంపేస్తున్నారు, పిండి పడేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇందులో ఖచ్చితంగా అధికార పక్షందే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 శాతం పాత్ర, పాయింట్ జీరో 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 one ఉద్యోగులది.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, ఇక్కడ వీళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, ఆధారాలు దొరికినాయి, లేదంటే వీళ్ళ నకిలీ మద్యం వీళ్ళదే ఇవన్నీ పెడుతున్నారు. కానీ ఆల్రెడీ నిన్న ల్యాబ్ రిపోర్ట్లో కూడా నకిలీ మద్యం ఇందులో ఉంది అని కూడా నిర్ధారించిందట. ఆ మద్యం నకిలీదే అని చెప్పి ల్యాబ్ రిపోర్ట్లు కూడా వచ్చినాయి. అంటే చాలా వరకు చాలా మంది తాగేశారు. మరి ఇది ఎప్పటి నుంచి నడుస్తుందో ఏంటో తెలియదు. దాని మీద ఏమన్నా యాక్షన్ ఉంటుందా రేపొద్దున? నిజంగా మనుషుల ప్రాణాలు, ఎందుకంటే తాగినోడు వెంటనే ఏం చావడు, వాడికి ఎప్పుడో లివర్ పాడైపోయి కిడ్నీలు పాడైపోయి ఎప్పటికో చేస్తాడు. రేపొద్దున నా మరణాలు కనుక పెరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ, దానికి ఏం చేస్తుంది ప్రభుత్వం?
ఇప్పుడు వీళ్ళు కనుక ఇంతకుముందు చచ్చిపోయిన వాళ్ళందరికీ తాగుడుతోనే చచ్చిపోయిన వాళ్ళందరూ jagan వల్లే అని నోటితో స్టేట్మెంట్లు ఇస్తారు చూడండి.
అవును.
రేపంతే ఎవడి చేతిలో ప్రచారం ఉంటే ఆడు గొప్పోడు, ఎవడి చేతిలో పబ్లిసిటీ చేయగలిగింది నెగిటివ్ ప్రచారమే పాజిటివ్ అయినా వీళ్ళకి ఆ ప్రాబ్లం ఇది ఎక్కడ.
ఉమ్, ఉమ్,
ఎందుకు నేను ఒక గిరిజన బాలుడు చచ్చిపోయాడు, మొన్న ఒక కస్తూరిబా స్కూల్లో చచ్చిపోయారు.
ఉమ్.